హాయ్ అండి.
హాయ్ అండి.
ఈరోజు అయితే మా చెల్లెలు ఊరు వచ్చామండి, అన్నపరెడ్డిపల్లి. ఎందుకంటే ఈరోజు సెకండ్ సాటర్డే కదండి. మా చెల్లెల పిల్లలిద్దరు హాస్టల్లోనేనండి చదువుకుంటాం. మా చెర్రీ వచ్చేసేసి, చెర్రీ అంటే ఇంటి దగ్గర అయితే చెర్రీ అని పిలుస్తామండి, హాస్టల్ అయితే సాత్విక్ అండి. మా చె సాత్విక్ వచ్చేసేసి అన్నపరెడ్డిపల్లి అండి. అలాగే మా సాహితీ వచ్చేసేసి ములకలపల్లి హాస్టల్లోనండి. వాళ్ళిద్దరిని అయితే చూడడానికి అయితే సెకండ్ సాటర్డే రోజునైతే చూడనిస్తారండి. కనవ రోజున అయితే చూడనివ్వరండి హాస్టల్లోను. ఏ రోజున వచ్చినా కానీ సెకండ్ సాటర్డే రోజున అయితే రండి అని అంటారండి. కానీ రోజున అసలు ఏ రోజున వెళ్ళినా మనం చూడనివ్వరండి. అందుకని మేమైతే వాళ్ళిద్దరిని చూడడానికి అయితే మేమైతే యాదవాళ్ళ నుంచి అయితే వచ్చామండి ఇక్కడికండి. వాళ్ళిద్దరిని చూసి ఎలా ఉన్నారో ఏంటో చూసి మేమైతే మీకు కూడా అయితే వాళ్ళ ఎక్కడ ఉంటున్నారో, ఏ ఊర్లో ఉంటున్నారో, ఏ హాస్టల్లో ఉంటున్నారో మీకైతే అక్కడైతే చూపిస్తానండి. అలాగే ఇప్పుడైతే మా చెర్రీ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. హాస్టల్ దగ్గరికి వెళ్ళి ఇక మా చెర్రీ మా సాత్విక్ని అయితే మీకు చూపిస్తానండి. మీకు చూపించి మా సాత్విక్ని తీసుకుని అదే వాళ్ళ చెల్లి దగ్గరికి ములకలపల్లి హాస్టల్ దగ్గరికి కూడా వెళ్తామండి. అక్కడ కూడా మా సాత్విక్ని మేము, మా చెల్లి, మేము నలుగురం కలిసి అయితే వెళ్తున్నామండి. మా బావగారు కూడా అక్కడ డ్యూటీ దించి అక్కడికి వస్తారండి ములకలపల్లి. మేము అందరం ఐదుగురం కలిసి అక్కడికి వెళ్తామండి. మా సాతిని అయితే మీకైతే చూపిస్తామండి హాస్టల్లోను.
మా మేనల్లుడిని మా మేనగాళ్ళు మీకు చూపిస్తానండి.
ఇప్పుడైతే ములకలపల్లి వెళ్తున్నామండి. మేనల్లుడు హాస్టల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. దారి అయితే ఇదేనండి.
ఇంకా మేము ఇప్పుడు మా మేనల్లుడు హాస్టల్ కాడికి అయితే వచ్చానండి. ఇదంతా వచ్చేసి మనకి వెయిటింగ్ హాల్ అండి. ఇంకా ఇక్కడైతే కూర్చోమన్నారు. ఒక పది నిమిషాల్లో పంపిస్తానమ్మా మీ మేనల్లుడిని, ఇక్కడైతే కూర్చోండి అన్నారు. ఇంకా మా ఆయన గారు నేను ఇక్కడ కూర్చున్నాము. ఇంకా నా యూట్యూబ్ ఫ్రెండ్స్ తెలంగాణలోను అలాగే అన్నపరెడ్డిపల్లిలో ఉన్నారు కదండి, అందరికీ కూడా హాయ్. బాగున్నారు కదా అందరూ.
యూట్యూబ్ ఛానలా?
సాత్విక్ వాళ్ళ మేనమామ మేనత్తను తెలుసమ్మా. సాత్విక్ Seven
ఏ class?
Seventh class.
తెల్లగుంటాడు మా మేనల్లుడు. మా ఆడపడుచులో తెల్లగుంటాడు.
ఏ ఊరు? అసలు ఏం పేరు నీ పేరు? ఏ క్లాసు? సెవెంత్ క్లాసా? నువ్వమ్మా?
మాది కొత్తగూడెం.
కొత్తగూడెమా? ఏ క్లాసు?
Tenth class.
Tenth క్లాసా? ఓకే. ఇది వచ్చేసి మొత్తం హాస్టల్ అండి, మా చెర్రీ చదువుకునేది. మేము ప్రస్తుతానికైతే వెయిటింగ్ రూమ్లో కూర్చున్నాం కదండి. అదిగోండి అక్కడ మొత్తం
చాలా నీట్గా అయితే ఉందండి హాస్టల్, బాగుంది.
హాస్టల్ దగ్గర అయితే చాలా పెద్ద గ్రౌండ్ అండి. అసలు హాస్టల్ అసలు మనకు అసలు ఇక్కడ ఇంత పెద్ద హాస్టల్, ఇంత పెద్ద ప్లేసు, పిల్లలు ఆడుకుంటాకి గట్రా అయితే చాలా ప్లేస్ ఉందండి. ఇంకా ఈ హాస్టల్ బాయ్స్ హాస్టల్ అండి, గర్ల్స్ ఉంటారండి. ఇక్కడ ఈ హాస్టల్లో మనకి ఫిఫ్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంటుందండి. గ్రౌండ్ చేశారండి, ఎంత పెద్దగా ఉందండి గ్రౌండ్. ఈ గ్రౌండ్ అంతా వచ్చేసేసి మనకి ముప్పై ఎకరాలండి గ్రౌండ్, పెద్ద గ్రౌండ్ అండి.
ఏడు కూడా మా మేనల్లుడు వస్తున్నాడండి. హాయ్ చెప్పినారా?
హాయ్.
సరే బాగున్నావా?
బాగున్నా మాయా.
లేదండి.
టిఫిన్ చేసావా వద్దనా?
చేసా.
రొంప పట్టిందా ఏంటి గొంతుకాల?
కాదు.
బాగున్నా?
ఆ,
అది వెళ్దామా మనం చెల్లి దగ్గరికి వెళ్దామా?
వెళ్దాం, చెల్లి దగ్గరికి వెళ్దాం పద.
సరే. ఇదిగోండి ఇంకా మా చెల్లిని అయితే పికప్ చేసుకున్నాం హాస్టల్ దగ్గర. అలాగే వీళ్ళ చెల్లి కూడా ఉందండి. వీళ్ళ చెల్లి వచ్చేసి ములకలపల్లి హాస్టల్లో ఉందండి. అలాగే మా చెల్లి వచ్చేసి అన్నపరెడ్డిపల్లి హాస్టల్లో ఉన్నాడండి. మా చెర్రీని తీసుకుని అలాగే మా చెల్లిని కూడా కలిసి ములకలపల్లి హాస్టల్ దగ్గరికి అయితే మా సాహితీ దగ్గరికి అయితే వెళ్తామండి. తులసి ఇక్కడ నుంచి అన్నపరెడ్డిపల్లి నుంచి పదిహేడు కిలోమీటర్లు ములకలపల్లి సాహితీ ఉండే హాస్టల్.
అండి. సాగితూ ఉండే హాస్టల్కి.
అక్కడ కూడా వెళ్ళి సాహితీని కూడా చూసి ఎలాగుందో ఏంటో.
సరేనండి, వెళ్దామండి. ఆ, సరేనండి,
వెళ్దామా చెర్రీ?
వెళ్దాం మాయా.
సరే అయితే
వెళ్దామండి.
ఇంకా మా సాహితీ హాస్టల్ దగ్గరికి అయితే ములకలపల్లి అయితే వచ్చేసామండి. ఇదేనండి హాస్టల్ అండి. నండి వచ్చారా అమ్మ నాన్న వచ్చేసారా?
కోతులు
ఇది
గోడ మీద.
నాన్న లోపల నాన్న నాన్న.
మా మేనగాళ్ళ హాస్టల్ కాడికి వచ్చామండి. ఇదిగోండి మా మేనగాళ్ళ. హాయ్ చెప్పమ్మా.
హాయ్ అండి.
హాయ్ అండి అంటుందండి మా మేనగాళ్ళ. మీరు కూడా హాయ్ చెప్పండి మా మేనగాళ్ళకి. మా అన్నయ్య అండి, మా ఆడపడుచు, మా నాని తెలుసు కదండి మీకు సాత్విక్.
ఫోన్ మామని అడిగితే ఇక్కడ కొత్త అయిపోయింది కాదు, ఇక్కడ కొత్త అయిపోయింది అయిపోయింది అన్నాడు.
ఇదిగోండి పిల్లలందరూ కలిసి పేరెంట్స్తో చాలా సంతోషంగా అయితే ఉంటున్నారండి. అందరూ భోజనాలు అయితే చేస్తున్నారండి. జే సాహితీకి ఏంటి ఈరోజు స్పెషల్?
నాటుకోడి కూర.
సాహితీ,
మాయా.
హాస్టల్లో ఎలా ఉంటుందమ్మా? బాగుంటుందా? బాగుందిగా హాస్టలే. ఇంటికాడ అమ్మ వండింది నీకు ఇష్టమని. ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి. చేయి భోంచేయి.
హాస్టల్లో ఉన్న పిల్లలైతే సెకండ్ సాటర్డే ఎప్పుడు వస్తుందా, మా అమ్మ నాన్న ఎప్పుడు చూస్తామని చాలా ఆసక్తితో చూస్తారండి తల్లిదండ్రుల కోసం. అలాగే తల్లిదండ్రులు కూడా చూస్తారండి మా పిల్లల్ని ఎప్పుడు చూస్తామని. ఇంకా మేము కూడా అలాగే చూసేవాళ్ళమండి హాస్టల్లోనూ సెకండ్ సాటర్డే రావేటప్పటికి. ఇంకా మా పెద్దక్క మా నాన్న అలాగే వచ్చేవారండి. ఇంకా నేనైతే మా అమ్మలోకి అన్నం అయితే తినిపిస్తానండి. ఇప్పుడు చూడండి, హాస్టల్లో ఉన్న పిల్లలకైతే తల్లిదండ్రుల విలువ చాలా బాగా తెలుస్తుందండి. ఇంకా హాస్టల్లో ఉన్న పిల్లలు తెల్లారగట్ల మూడు గంటలకైతే లేపేస్తారండి. ఇంటి దగ్గర ఉన్న పిల్లలు అయితే ఆరింటి దాకా లెగరండి. చాలా క్రమశిక్షణగా పెరు పెరుగుతారండి హాస్టల్లో పిల్లలు. మా సాహితి ఇప్పుడు సిక్స్త్ క్లాస్ అండి, ఏ సెక్షను. ఇంకా భోజనం అయితే పెడుతున్నాను మా అమ్ములకి. కూర చాలా బాగుండవమ్మా అంటుందండి మా అమ్ములు. ఇంకా తల్లిదండ్రులు మూడు గంటలే ఉండాలండి. ఆ మూడు గంటలు ఉన్నా కానీ పిల్లలకి ఇంకా దగ్గర లేని లోటు అయితే తెలుస్తుందండి పిల్లలు. ఇంకా మేము వచ్చేసేటప్పుడైతే చాలామంది పిల్లలు ఏడ్చేసారండి తల్లిదండ్రులు వెళ్తుంటే. మాకే చాలా బాధ కలిగింది. ఇంకా మేము వెళ్ళిపోతామనగా మా అమ్మలు కూడా చాలా డల్గా అయితే ఉందండి. ఇంకా భోజనం కూడా సరిగ్గా తినడం లేదు. ఇంకా మేము వెళ్ళిపోతామన్నాక మమ్మల్ని చూసి చాలా ఆశ్చర్యపోయిందండి మా అమ్మలు. చాలా సంతోషించిందండి మేము వెళ్ళినందుకు హాస్టల్కి.
ఇంకా హాస్టల్లోనూ షర్ట్ మీద కానీ అలాగే స్కర్ట్ మీద కానీ మా సాహితీ అయితే పేర్లు అయితే రాసుకుందండి. అది కూడా స్కర్ట్ మీద కాపాడుతుంది చూడండి, పేరు అయితే సాహితీ అని రాపించుకుందండి. ఎందుకంటే మనకి అలాగ పేర్లు ఎందుకని రాస్తారంటే ఒకరి ఒకరు తీసేసుకుంటారేమో అని అని మనకి కూడా వైనంగా ఉండాలని అని షర్ట్ మీద అలాగే స్కర్ట్ మీద కూడా పేర్లు అయితే రాపించుకుందండి మా సాహితీ వాళ్ళ అమ్మతోను. మా చెల్లి అయితే మిషన్ కుడుతుంది కదండి, అందుకని రాసుకుందండి.
ఇంటి దగ్గర పూసిన కనకాంబరాలు మా అమ్మలకి మా ఆడపడుచు పెడుతుందండి. ఇంకా ఇంటి దగ్గర మేము దండ కట్టేసి తెచ్చు తీసుకొచ్చాము మా అమ్మలకి పెట్టడానికి.
ఇదిగోండి సాహితీ ప్రాజెక్ట్ వర్క్ అండి తయారు చేసింది. మొత్తం పేపర్తోనైతే మొత్తం తయారు చేసిందండి ఇలాగా.
ఇందాక కూడా చూపించాను కదా, ఇంకోటి అండి ఇది project work.
అక్కడికి తినక్కర్లేదే.
Happy trailers day అంటండి. సురేఖ, సాత్విక్, సాహితి, పుల్లారావు నాలుగు పేర్లు అయితే రాసిందండి. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పేర్లు, వాళ్ళ అమ్మ పేరు, వాళ్ళ నాన్న పేరు, వాళ్ళ అన్నయ్య పేరు, అలాగే మా సాహితీ పేరు, నలుగురు పేర్లు అయితే రాసిందండి దీని మీద, ప్రాజెక్ట్ వర్క్ మీద.
పెట్టారు కదమ్మా.
ఏమేమి తీసుకొచ్చామో చూపిస్తున్నామండి. కమలాకాయలు, అలాగే దానిమ్మకాయలు,
బావా ఇది ఎక్కడ?
ఏరుచెనకుండలు, అలాగే నువ్వులుండలు, బాదం పప్పు,
మనాది రాము అని.
పిస్తా పప్పు, వైట్ కిస్మిస్, చాక్లెట్లు,
వంట సబ్బులు, బట్టల సబ్బులు, సర్ఫ్,
అలాగే ఒంటి సబ్బులు, బట్టల సబ్బులు, సర్ఫ్,
పేస్ట్లు, పౌడర్, పేస్ట్లు, పౌడర్, సర్ఫ్,
పేస్ట్లు, పౌడరే, సర్ఫ్,
కొబ్బరి నూనె ప్యాకెట్, కొబ్బరి నూనె డబ్బాలు.
షాంపూలు, కొబ్బరి నూనె డబ్బాలు,
ఎంత అప్పుడు వచ్చారు మామ.
బ్రష్, ట్యాంక్ లైనర్,
మిల్క్
మిల్క్ బిస్కెట్లు, dry Dry fruits బిస్కెట్లు.
Dry fruits biscuit. ఇది అదే.
ఇదే అదేనా?
Chocolate, dry fruits.
Dry fruit బిస్కెట్లు. సాహితీకి ఇన్ని బిస్కెట్లు ఇన్ని పప్పులు ఎందుకు తీసుకొచ్చారు ఏంటండి అని అంటున్నారు కదండి. మీరు అందరు అనుకుంటున్నారా ఏంటండి? ఎందుకంటే మళ్ళీ సెకండ్ సాటర్డే దాకా మళ్ళీ రామండి. ఇలాగా మరి ఆడపిల్లలు కదండి, బయటికి గట్టా పంపించరు. ఇంకా అందుకనే ఇవన్నీ తీసుకొచ్చామండి.
ఇంకోసారి చూపి. ఆగమాయా ఆగమాయా.
అవును మేడమా.
కాదు, అప్పుడు నాన్న సబ్స్క్రైబ్ చేయించింది మేడం.
మా శాన్
మా మా ఇంటి దగ్గర చేసిన సున్నుండలు అంటే మా చెల్లికి చాలా ఇష్టమని తీసుకొచ్చామండి.
తెచ్చిన ఫుడ్ తింటాకి చూస్తున్నాయి కోతులు.
వేసాను.
చిన్న కొనేది.
సాతి పేళ్ళు ఏళ్ళు పట్టేసినాయా తలకాయ? ఇంకా మీకు ఏదైతే పేళ్ళు ఇళ్ళు చూసుకుంటా కదా టైం ఉండదా?
ఉండదు.
అందుకని అమ్మేస్తుంది తీరు పని తెచ్చి.
మేము ఇంకా హాస్టల్ దగ్గర నుండి అయితే వెళ్ళిపోతున్నామండి, మా మేనగోళ్ళ దగ్గర నుండి. జాగ్రత్త అమ్మా, బాగా చదువుకోవా.
సాతి జాగ్రత్త, బాగా చదువుకో.
సరే.
సరేనా? ఇంకేంటి మరి విశేషాలు?
ఇంకేమిలే.
బెంగ పెట్టుకోకు.
సరే.
జాగ్రత్త మరి.
జాగ్రత్త జాగ్రత్త.
జాగ్రత్త మరి.
సరే.
వచ్చేయండి.
ఇంకా లగేజ్ రూమ్లో పెట్టుకోవడానికి వెళ్తుందండి మా అమ్మలు.
ఉజ్జీరమ్మ.
మా అమ్మలో ఫ్రెండ్ అండి. నీ పేరేం పేరమ్మా? అఖిల అంటే అండి. బాగా చూస్తామ్మా మా అమ్మలునే.
సరే అయితే.